నాకు అదంతా తెలియదు. మొత్తం ఈ ఏరియా.
మా తల తల తిప్పుడు ఇట్లా తలకాయ అప్పుడు కాదు, జాగ్రత్తగా వార్నింగ్ ఇస్తున్నానని చెప్తున్నా. చీపుర్లు లేవా? అన్ని అన్నీ ఉన్నాయి, చేసుడే లేకు. నీ పని నువ్వు చేయి, ఏ వర్కర్ లేకుండా చెప్పా నాకు. ఏంటి అసలు ఎట్లా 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 బతకాలా, ఎట్లుండాలా, ఏం కథ? ఇల్లు ఉంటే ఏడా ఏమో అలా తినే టిఫిన్ సెంటర్ ఉంటుంది. వాళ్ళకి అందరి से निकाल ये अपना काम है। पहले साजिद को फोन उठाते नहीं बोल के काम कराते हैं। मैं मैं खुद मैं वो बोलते जी वही देखिए हालत देखो, ये पहले देखो सब बताता हूँ मैं।
రంజిత్ కొంచెం
ये क्या है, ये इधर का उधर झाड़ा भरना, ये झाड़ा भरना होना बोल के उसको उठा रहे क्या? ఏది మన ఏది బాబా ఏం చేస్తున్నావు ఆయన? అవు ఏం చేపిస్తావు? ఒక్క దగ్గర చేపిస్తావా? అరే ఎవరి డ్యూటీ వాడు చేయండి సరిగ్గా. బాగా అలవాటు అయిపోయింది టైం పాస్ చేసుడు. అగ్ర నాయకులలో ప్రథమ స్థానం ప్రపంచ దేశాల అధ్యక్షులు కానీ అక్కడ ప్రైమ్ మినిస్టర్లతోటి పొగడబడుతూ ఇతర దేశాల ప్రజలు మాకు ఇటువంటి నాయకుడు కావాలి, మనందరి ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన సందర్భంగా సేవా పక్వాడాలో భాగంగా ఏదైతే సెవెంటీన్త్ సెప్టెంబర్ నుండి సెకండ్ అక్టోబర్ వరకు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు వారందరితోటి కలిసి ఓబీసీ మోర్చా అన్ని వారి ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ ప్రజలందరికీ నేను ఒక మెసేజ్ ఇస్తా ఉన్నా, దయచేసి మీ ఇంటి ప్రాంతంలో, మీ ఇంటి పరిసర ప్రాంతంలో శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే మిగతా మెయిన్ రోడ్లు కానీ గల్లీ రోడ్లు కానీ అది మున్సిపల్ వాళ్ళ బాధ్యత. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా చేసినా కానీ నాకు ప్రత్యక్షంగా మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి చేయొచ్చు. నరేంద్ర మోడీ గారి ఏదైతే సేవా పక్వాడాలో మేము సేవ చేస్తూ ఉంటే ఒక అనుభూతి, ఒక ఆనందం. ఎందుకంటే అటువంటి మహానుభావుడి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నందుకు మా జన్మ ధన్యమైతే అనుకుంటా ఉన్నాం. ఆయన ఒక మహాపురుషుడు, ఒక యుగ పురుషుడు. చెప్పాలంటే ఈ సనాతన హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి మరియు దేశ ప్రజలకు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఒక నినాదంతో ఈరోజు పదకొండు సంవత్సరాల తన పరిపాలనలో దేశాన్ని ఆర్థికంగా నాలుగో స్థానం, పదకొండో స్థానం ఉన్నది, నాలుగో స్థానం, త్వరలోనే మూడో స్థానం. అంటే భారతదేశం ఎదుగుదలని చూసి తట్టుకోలేక కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ ఒక అంతర్జాతీయ కుట్ర జరుగుతూ ఉంది, అంతర్జాతీయ కుట్ర జరుగుతూ ఉంది. బీజేపీ ఎదుగుదలను ఎవడు ఆపలేడు. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో నాలుగు కోట్ల ఇల్లు కట్టించిన నరేంద్ర మోడీ గారు ఇలా భారతీయ జనతా పార్టీ ఆ ఇండ్లతో పాటు హర్ ఘర్ జల్, ప్రతి ఇంటికి విద్యుత్తు, తర్వాత ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తూ రేషన్ ఫ్రీ. ఇవాళ ఆరు కిలోలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నాయంటే దాంట్లో ఐదు కిలోలు దేశవ్యాప్తంగా ప్రతి పౌరుడికి దక్తా ఉంది. అదేవిధంగా అన్ని రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా మనం చూస్తూ ఉన్నాం. రైల్వేస్ కానీ, రోడ్లు కానీ, ఎయిర్వేస్ కానీ, డిఫెన్స్ కానీ ఇవాళ ఎంత స్ట్రెంగ్తన్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ తట్టుకోలేక కాంగ్రెస్ అవాకులు చివాకులు అభాండాలు వేస్తూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ నాయకులకు కానీ ఇతర పార్టీలకు కానీ, ఏదైతే సూర్యుడి పైన పైకి తలకాయతోటి ఉమ్మేస్తే ఎవడి మీద పడుతుందో చూడండి. ఇవాళ ప్రపంచమంతా పొగుడుతున్న నరేంద్ర మోడీ గారికి మీరు ఆయన కాలిగోటికి సరిపోయిన వాళ్ళు, మీరు ఆయనకు విమర్శించే అర్హత మీకు లేదని చెప్తా ఉన్నా. మరి ఒకసారి ఈ స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలో పాల్గొన్న ఈ గల్లీ వాసులు కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మోడీ అంటే ప్రతి ఒక్కరికి చిన్న పిల్లగాడికి వెళ్ళి పడితే సీనియర్ సిటిజన్ వరకు ఒక అభిమానం, వారు కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.